Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇది ఫ్రైడే రోజున మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ఇంకా ఫాస్ట్గా అయితే గడపకి అది బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ముగ్గు పెట్టేశాను. సో ఫాస్ట్గా పెట్టేసినా సరే ఈరోజు మంచిగానే వచ్చింది. సో చాక్ పీస్తో పెడితే మనకి బాగా డ్రై అయిన తర్వాత పెయింట్లా ఉంటుంది అనమాట. ఈవినింగ్ వరకు చక్కగా ఉంటుంది. అంటే ఏ తడి లేకుండా అయితే మనకి టూ డేస్ అయినా ఉంటుంది. కానీ మనం ఎక్కువ ఇదే ప్లేస్లో ఎక్కువ నడుస్తూ ఉంటాం, పిల్లలు నడుస్తూ ఉంటారు, ఇంకా తడి చేస్తూ ఉంటారు. మా లూసి రూపీ వల్ల ఈవినింగ్ వరకు ఉండడం గ్రేటే అనమాట. సో ఈరోజు అయితే ముగ్గు బాగానే వచ్చింది అనిపించింది. సో చిన్నగా అయితే డిజైన్ వేసేసుకుని కొంచెం పసుపు బొట్లు వేసి పసుపు కుంకుమ వేస్తే మనకి ఇంకా లుక్ బాగా వస్తుంది అనమాట. సో నే అంటే కలర్స్ ఏమి వేస్తే బాగుంటుంది. నేను ఎక్కువ చిన్న ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ అయితేనే పెట్టేస్తాను అనమాట. సో ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే ఇలా స్టార్ట్ అయింది ఆ రోజు. సో నేను ఫోర్కే లేచాను, త్రీ థర్టీకి లేద్దాం అనుకున్నాను, ఇంక ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిపోయింది అనమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. నేనేంటంటే ఈ మధ్య అంత ఫాస్ట్గా చేయలేకపోతున్నానండి. ఫాస్ట్గా చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ నడుస్తున్నా ఏం చేస్తున్నా సరే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనమాట. మెట్లు కూడా నేను ఎక్కి దిగలేకపోతున్నాను. అందుకోసం ఒక గంట ముందే లెగిస్తే మనకి మెల్లిగా చేసుకోవడానికి ఉంటుంది. అందుకోసం అయితే అంటే ఈ ఈ మధ్య ఎర్లీగా లేవడం కూడా నాకు కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ బాగా వచ్చేసాయి అనమాట. సో ఫైనల్గా అయితే ముగ్గు అయితే ఇలా మంచిగా కనిపిస్తుంది కదా. ఫ్రైడే రోజు ఇలా ఉంటే ఎంత బాగుంటుందో. సో ఇంక ఫైనల్ కిచెన్లోకి వచ్చేస్తే ఈ రోజు అయితే సాంబార్ పెడుతున్నాను. నిన్న ఈవినింగ్ అయితే అన్నీ కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఆనియన్స్ ఇంకా వెజిటేబుల్స్ సాంబార్లోకి అవన్నీ కట్ చేసి ఇలా స్టీల్ బాక్సుల్లో అయితే పెట్టేసుకున్నాను, ఈజీగా అవుతుందనేసి. ఇప్పుడు సాంబార్ పెట్టేసి అల్లం చట్నీ కూడా చేసేసానండి, నైటే చేసేసాను టిఫిన్కి. ఇంక ఫ్రైడే రోజు పూజ ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అల్లం చట్నీ చేసేసి అవి ఆనియన్స్ కట్ చేసేసి ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు పప్పు అయితే కుక్కర్లో పెట్టేసాను కదా, సాంబార్ పెట్టేసి ఆలు కర్రీ చేసేసి ఇడ్లీ పెట్టేస్తే పని అయిపోతుంది అనమాట. సో ఇలా నేను మళ్ళీ పులిహోర చేసుకుని టెంపుల్కి కూడా వెళ్ళాలి. అందుకోసం మార్నింగ్ టైంలో ఎక్కువ వంట పని ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఇలా అయితే సింపుల్గా చూసారు కదా, డ్రై అయిన తర్వాత అయితే ఇంత బాగా కనిపిస్తుంది అనమాట. నాకు నాకు ఇలా ఉంటే ఎంత ఇష్టం అంటే ఇంక చెప్పలేను అనమాట. ప్రశాంతంగా అక్కడే కూర్చొని ఉండిపోతాను. సో ఇప్పుడు క్లైమేట్ అయితే కూల్గా ఉందండి. నేను మార్నింగ్ లేచేసరికి అయితే ఫోర్ ఆ టైంకి సన్న అది సన్నని జల్లులో అయితే పడుతుంది, గాలి వేస్తుంది అనేసి నేను విండో అయితే ఓపెన్ చేస్తున్నాను. బట్ కింద అయితే దీపం ఉందండి తులసమ్మ దగ్గర, అందుకోసం తగులుతుందేమో గాలి అని చూస్తున్నాను. సో ఇలా మార్నింగ్ టైంలో కూర్చుంటే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. టీ కాఫీ తాగుతాను. బట్ ఇంక స్కూల్ ఓపెన్ అయిన తర్వాత మార్నింగ్ టైంలో అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండట్లేదు అనమాట. టిఫిన్ చేయడం, వంట చేయడం. ఇప్పుడైతే నేను ఎర్లీగా లేగడం వల్ల ఏంటంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉన్నా ఇలా ఫిష్ కో ఫుడ్ వేయడానికి కూడా తిరుగుతూ ఉంటాను. లేదంటే అస్సలు గుర్తే ఉండదండి. సో అలాగా ఈ మధ్య అయితే ఇంక ఫోర్ ఆ టైంకి లేకపోతే నాకు అవ్వట్లేదు అనమాట, సరిపోవట్లేదు కూడా టైము. ఈ క్యారేజీలు అన్ని పెట్టేసరికి నాకు టైం అంతా సరిపోతుంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనమాట. ఇంకా ఇంక తర్వాత కూడా నాకు అందుకే ఈ మధ్య చాలా ఇంకా అక్క వాళ్ళ పాప మెచ్యూర్ అయిన కాడి నుంచి కూడా వీడియోస్ తీయట్లేదు, సరిగా పోస్ట్ చేయట్లేదు, తిరగడం సరిపోతుంది, వంట ఈ పనులే సరిపోతున్నాయి, అవ్వట్లేదు అనమాట. ఎలా అయినా కొంచెం ఓపిక తెచ్చుకొని అప్పుడప్పుడు మాత్రమే ఆ క్లిప్స్ అయితే తీస్తున్నాను. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అయితే ఇంకా కంటిన్యూగా తీస్తాను, పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను కొంచెం సెట్ అయిన తర్వాత. ప్రజెంట్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా ఫుల్ బాడీ పెయిన్స్, ఇంకా పని కూడా చాలా ఉండింది. బట్ సండే కూడా పోస్ట్ చేయలేదు. సండే ఏంటంటే ఫంక్షన్ అనమాట. సో దానికోసం అయితే వీడియో ఏం పెట్టలేదు. ఇంకా మండే రోజున పెడ పెట్టాలి డెఫినెట్గా అనేసి ఇంకా ఎక్కడ పనులు అక్కడ కంప్లీట్ అవ్వకపోయినా మా ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఒక పక్క వచ్చేసి సాంబార్ అయితే తాలింపు వేసేసానండి. కుక్కర్లో పప్పు వేసేసి మరిగిన తర్వాత పప్పు ఉడికించుకున్న పప్పునైతే ఇందులో వేసేస్తాను అనమాట. ఒక పక్క అయితే ఇడ్లీ పెట్టేశాను, మా వాళ్ళకి మళ్ళీ దోశలు కావాలంటే ఇంక దోశలు వేస్తున్నాను. అసలు ఈ దోశల ప్యాన్ అయితే అసలు సరిగా రావట్లేదు, బట్ తప్పట్లేదు దీంట్లోనే వేయడం. ఆలు అయితే ఉడికించి పెట్టేసుకున్నాను అండి, అది ఒక కర్రీ చేయాలి. సో మనకి ఎంత ఫాస్ట్గా మనం చేసేద్దామన్నా ఇలా రెండు స్టవ్లు ఉన్నప్పుడు అవ్వదు కదా. సో అది స్టవ్, దాంతో నాది చిన్న స్టవ్, నాది గ్లాస్ స్టవ్ పోయిన దగ్గర నుంచి అమ్మ అమ్మ స్టవ్ తెచ్చుకుని వాడుతున్నాను కాబట్టి అది చిన్నగానే ఉంటుంది. అసలు తను రిపేర్ వచ్చిన వల్లే తను వేరే స్టవ్ కొనుక్కుంది, నేను పాత దాన్నే రిపేర్ చేసుకుని దాన్నే వాడుతున్నాను. ఇప్పుడు క్యారేజ్లు ఎక్కువ ఉండడం వల్ల నాకు అసలు పని అవ్వట్లేదు. పప్పు ఏమో మెత్తగా ఉడకలేదనమాట. ఇంకా నాకు ఇలా ఉంటే పప్పు చారు మనకి చిక్కదనం అనేది రాదు. ఇంకా దీన్ని అయితే మిక్సీ పట్టేద్దాము, మిక్సీ పట్టేస్తే మెత్తగా అయిపోతుంది అనేసి మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసేసుకున్నాను, ఇంకా కుక్ చేయడమే లేట్ అనమాట. సో ఇంక ఇప్పుడైతే వాటర్ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళి ఇప్పుడైతే ఇంక ఈవినింగ్ వరకు ఏమీ తీయలేదండి, ఫుల్ టైర్డ్ అయిపోయాను. సో ఈవినింగ్ టైంలో ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకొని ఇంకా పిల్లలకైతే షర్ట్స్ తీయమని చెప్పింది అక్క అయితేను. సో యాక్చువల్గా అయితే ఇంకా మనీ ఎక్కువే ఇచ్చింది ప్యాంట్లు షర్ట్లు తీయమని. బట్ మనం ఏంటంటే వాళ్ళకి ఈ మధ్య చాలాసార్లు కొంటున్నాం కదా అనేసి నేనైతే డ్రెస్ కొనేసుకున్నాను అనమాట. సో లాస్ట్ టైము అమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు నేను డ్రెస్ తీసేసుకున్నాను కదా, ఇంకా బడ్జెట్ అందులోకి వెళ్ళిపోయింది. మళ్ళీ నన్ను తిట్టి సో ఇంకా షర్ట్స్ తీపిద్దాము అని షర్ట్ తీయమంటే ఇంకా అప్పటికైతే అప్పటికి వెళ్ళి ఫ్రైడే రోజు ఈవినింగ్ టైంలో అయితేను ఇలా షర్ట్స్ అయితే తీసాను. వాళ్ళకి నచ్చినవి అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వెళ్ళామన్నమాట మార్కెట్కి. అలాగే ఇంకొకరికి డ్రెస్ తీసుకురమ్మంటే అక్క అలాగే ఎల్లో కలర్ డ్రెస్ కూడా తీసుకొచ్చాను అనమాట. ఇది ఫైవ్ హండ్రెడ్, చాలా బాగుండింది. నాకు ఆల్రెడీ అక్క అయితే ఎల్లో కలర్ డ్రెస్ అయితే కొని ఉంచిందని అనమాట, ఎప్పుడో ఉంది. సో అదైతే నేను తెచ్చుకొని ఆల్ట్రేషన్ అయితే చేసేసుకున్నాను అనమాట. అంటే ప్యాంట్ సరిపోలేదు కానీ టాపు చున్నీ అయితే అవి ఉన్నాయి నావి కూడా. అవి నాకు సెట్ అయ్యలేదని అది కూడా సెట్ చేసుకోవాలి అప్పటికప్పుడు, అంటే మనకి అవ్వదు కదా. అండ్ that నాకు రేపు బయటకు వెళ్ళే పని కూడా ఉంది మార్నింగ్ అంతా కూడా. సో అందుకోసం అయితే ఇప్పుడు ఎక్కడెక్కడ సెట్ చేసుకోవాలి. సో ఇంక ఈ బెడ్ అంతా గందరగోళం కింద ఉందండి. దీన్ని మండే కానీ ట్యూస్డే కానీ ఎప్పుడు సర్దుతానో తెలీదు. సో రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం వన్ వంట చేసేయడం తినేయడం ఇదే సరిపోతుంది కానీ క్లీనింగ్ పని అయితే అసలు అవ్వలేదనమాట. క్లీనింగ్ అంటే ఏం లేదు, బట్టలు సర్దడం అయితే అవ్వలేదు. టూ వర్షాలు ఒకటి వర్షాలు ఒకటి పడడం వల్ల ఏంటంటే బట్టలు టూ డేస్ నుంచి సరిగా ఆరట్లేదనమాట. నాకైతే ఈ చున్నీ భలే నచ్చిందండి. అక్క పంపించిన డ్రెస్ అయితే నేను ఇప్పుడు ఆల్ట్రేషన్ చేసుకుని నాకు సరిపోతుందా లేదా అనేసి అయితే వేసేసుకున్నాను. ప్యాంట్ సరిపోలేదు కానీ ఇంకా చు టాప్ చున్నీ సరిపోయింది. దీన్ని లెగ్గిన్ మీదకి సెట్ చేయాలన్నమాట. సో ఇంకది ఫైనల్గా అయితే ఇలా వస్తుంది. నాకు బాగా నచ్చింది చున్నీ అయితే. నాకు ఈ ఎక్కువ మ్యాక్సిమం డ్రెస్సులకి చున్నీ మంచిగా వస్తే భలే ఇష్టం అనమాట. ఇలా అయితే సో నెక్స్ట్ డేకి అయితే ఇలా ప్లాన్ వేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకొకటి తర్వాత ఫంక్షన్ హల్దీ అయిపోయిన తర్వాత వేరే డ్రెస్ కూడా తీసుకెళ్తాను. పిలుపులు వాటికి వేరే డ్రెస్ కూడా తీసుకువెళ్ళాలి వెళ్తాను అనమాట. సో వేసుకుంటాను వేసుకొని అన్నది నెక్స్ట్ చూపిస్తాను మీకు. సో ఇప్పుడు వీటన్నిటి ఒక కవర్లో వేసుకుంటాను, లేదంటే మళ్ళీ నేను మార్నింగ్ బయటకు వెళ్ళొచ్చిన తర్వాత మర్చిపోయి హడావుడిగా వెళ్ళిపోయాను అనుకోండి, బిస్కెట్ అయిపోతారనమాట. ఇంకా ఇది ఫైనల్గా అయితేను. సో ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. దీపం పెట్టేసుకుని బయటకు వెళ్ళొచ్చి షాపింగ్ అయిపోయింది అయిపోయిన తర్వాత అక్కడ మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఫుల్ వర్షం అనమాట. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంకా టిఫిన్ ఏమో ఈవినింగ్ అయితే ఉప్మా చేసేసాను, అదే తినేస్తాను అనమాట. ఇప్పుడు నైట్ వేసేసుకొని ఇంకా తినేసి శుభ్రంగా స్టవ్ అది క్లీన్ చేసేసుకొని పడుకుని పోవడమే. మార్నింగే లేవాలి, ఇంకా చాలా పని ఉంది. సో సాటర్డే సండే కూడాను. సో ఇవన్నీ సర్దాలన్నమాట. చూసారు కదా బెడ్ మొత్తం సర్దేశారు, ఐరన్ చేసేవి కూడా ఉన్నాయి, ఇప్పుడు చేసేయాలన్నమాట. సో ఇవన్నీ సర్దేసి ఐరన్ చేస్తే ఒక పని అయిపోతుంది. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching, bye. ఇంకా రేపు కూడా వీడియో తీస్తే డెఫినెట్గా కూడా షేర్ చేస్తానన్నమాట. సో నా చేతిలో మొబైల్ ఉంటే తీస్తాను, పిల్లల చేతికి వెళ్ళడం అసలు.